మనల్ని ప్రేమించే దేవుడు ఉన్నాడు. ఆయన పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదకి మనందరి కొరకు మనల్ని మన పాపం నుంచి రక్షించడానికి, విమోచించడానికి, మనకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చి తన పరలోకానికి చేర్చుకోవడానికి ఆయన ఈ భూమికి దిగి వచ్చాడు. ఆయన మనందరి కొరకు తన యొక్క రక్తాన్ని ధారపోసి నీ నా పాపం కొరకు, శాపము కొరకు ఆయనే మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఇది రక్షణ సువార్త, ఇది దేవుని ప్రేమ సువార్త.
పేరుది అల్లూరి సీతారామరాజు జిల్లా కనబడుతుందా?
కాబట్టి ఆ ప్రేమలో నీకు కూడా భాగం ఉంది.
ఎలా కనబడుతుంది?
కాబట్టి ఆ దేవుని ప్రేమ బలవంత పెట్టగా దేవుని సేవకులు ఎందరో మరి ఈ ప్రాంతానికి వచ్చి సువార్త చేస్తున్నారు.
మందిని ఎందుకు ఇస్తారు?
కాబట్టి ప్రజలారా, ప్రాంతవాసులారా గమనించండి, ఇది దేవుని సువార్త. ఇది నమ్మి విశ్వాసం ఉంచితే నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. నీ జీవితానికి నెమ్మది. బ్రతికున్నంత కాలం మీకు దేవుడు తోడుగా ఉంటాడు. లోకాన్ని విడిచిన తర్వాత మరణిస్తే పరలోకంలో నీకు భాగ్యాన్ని దేవుడు ఇస్తాడు. ఇది ఉచితము. ఇది ఒక్క యేసుక్రీస్తు ప్రభు ఇచ్చేటువంటి భాగ్యము. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కొండ కోన లోయల్లో వినపడుతోంది నా యేసుని స్వరమే, తెలుసుకునేస్తమా యేసే నిజ దైవం, ప్రభు యేసే మన రక్షణ ప్రాకారం.